మమ్మ హాయ్ చెప్పు, మమ్మీగా
అయినా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అయినా కొంచెం
హాయ్ చెప్పు.
హాయ్ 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 చెప్పు. అది యథాన్షు హాయ్ చెప్పు, యథాన్షు హాయ్ హాయ్.
హాయ్ చెప్పు నాయనా.
అది అందరు లైన్ గా నడుస్తున్నారే.
మమ్మీని పట్టుకోవాల్సిన అవసరం లే, అర్థం నడుస్తుంది.
ఆ
అద్ద ఇట్టొచ్చిందే.
ఇగో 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 వాళ్ళ అత్త వచ్చింది అక్కడి నుంచి ఎక్కడి నుంచో బాయ్ బాయ్ అని చెప్తుంటే ఏందో బా అనుకుంటున్నా.
నేను అత్త అయినా అత్త
ఈమె చూడండి, ఆమె జీవరాశుల మధ్యలోంచి వస్తుంది. ఆమె ఏడికి పోతే ఆడికి వస్తాయి అనమాట. చూడండి, మట్టిలో నడిపిస్తుంటే వాడికి కొత్తగా ఉంది.
పట్టుకో, నేను ఏలు పట్టుకున్నా, పట్టుకోవడంట, ఏలు కూడా పట్టుకోవడం.
పట్టుకోడంట, ఏ అంటున్నాడు చూడు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం.
హాయ్ ఫ్రెండ్స్.
మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బయట అయితే వర్షం బయటట్టుంది అనమాట. చూడండి ఒకసారి వెదర్ అయితే వర్షం పడి ఆగిపోయిందని మా అంకిత చెప్తాను అనమాట. కాకపోతే ఇప్పుడు వర్షం పడేటట్టుందండి. అంటే ముందు మాత్రం కొంచెం చినుకులు పడ్డాయి. చినుకులు పడగానే బట్టలన్నీ లోపలికైతే తీసుకొచ్చినాం అనమాట. చూడండి గాలి రప్ప రప్ప అంటుంది అనమాట. పుష్ప టూలు అంటారు చూడు, రప్ప రప్ప అని. జేజ లేదు, తీగిపోయిందా జేజ? జేజ వస్తే బాగుంటది అనమాట. ఇక్కడ చూడండి పెద్దనాయన కొడుకు మాత్రము ఈడున్నారు.
హాయ్
ఆగో లత మాత్రం ఆడ తాపల మీద ఉంది. ఏ జాగ్రత్త, నువ్వు దుడుకు దుడుకు దిగుతావు ఎక్కుతావు. మమ్మీ చూడు మమ్మీ, మీ మమ్మీ ఏం చేస్తుందో.
మమ్మీ మమ్మీ
మీ మమ్మీ చెప్పిన మాట విన్నది మమ్మ. ఇగో మా వాళ్ళ పావురాలు అనమాట, గాలికి తెచ్చి ఇక్కడ పెట్టేసినాము. బయట అయితే మొత్తం రప్పరప్ప అని ఆడుతున్నాయి అనమాట. ఇవి చూడండి, ఇవి మామూలుగా బస్ స్టాండ్లలో ఉంటాయి కచ్చిపులకు తగిలియడానికి. మా ఇంట్లో పెట్టుకున్నాను చూడండి ఎంత ఈజీగా. అంటే మనం ఆలోచిస్తే చాలా చాలా మనకు ఆలోచనలు అయితే వస్తాయన్నమాట.
కాదు బస్లా అసలు
ఆ అట్లా అయిపోయింది అంకిత లాస్ట్ కు. దా మమ్మీ దా.
నువ్వు కసువు దబ్బనసరం లేదు, గాలికే పోతుంది.
అబ్బా మా బంగారు తల్లిని అయితే ఎత్తుకున్నానండి నేను. అది చల్లగా అయితే ఉందండి వాతావరణము. సో వర్షం పడుతుంది, మళ్ళీ వర్షం పడుతుంది కదా. ఆ చూడు అట్మాస్ఫియర్ అంత ఎట్లుందో, చల్ల గాలి.
పడుతుంది.
వాన, ఆ వర్షం ఏమో కానీ వాన అయితే పడుతుంది అట మా అంకిత చెప్తుందండి. అదే మరి వీళ్ళ అత్త ఏడికి పోయిందో ఎప్పుడు వస్తుందో చూద్దాం. మా మమ్మీ గారు మాత్రం ఇప్పుడే పడుకొని లేచింది అనమాట. జే జే మమ్మ, జేజా జేజేది సైలెంట్ గా ఉందండి, చూస్తాను. ఇప్పుడే నిద్ర లేచింది కాబట్టి గాలి అయితే బాగా వస్తుందండి.
నిద్రపోయినేసింది కాబట్టి
చల్ల గాలి ఉంది చిన్న.
ఫ్యాన్లు ఆఫ్ చేస్తా.
అబ్బా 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 అబ్బా, గాలి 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 చూడండి, చెట్టు ఎట్లా ఊగుతున్నాయో.
నమ్మిగారు చూడు,
అది అది మొత్తం దుమ్ము దుమ్ము లేచింది.
నమ్మిగారు చూడు ఆడ కూర్చున్నాడు.
మా లొమిగాడు చూడండి, పాపం లొమిగాడికి జుట్టు విపరీతంగా పెరిగిందండి ఈ మధ్యనే. ఒక టెన్ డేస్ నుంచి వాళ్ళ అమ్మ ఆయిల్ ఏదో అప్లై చేస్తుంది, మళ్ళీ కొత్తగా ట్రై చేసి.
దీనికి టోపీ
ఆ టోపీ వద్దులేనైనా. వీళ్ళకు జుట్టు బాగా పెరిగిందండి ఈ మధ్య. మొన్నటి వరకు ఏమో నార్మల్ గా పెరిగిందండి, ఇప్పుడు ఏదో వాళ్ళ అమ్మ కొత్త రెమెడీ ఆయిల్ ఏదో తయారు చేసి అప్లై చేసింది అనమాట. బాగా పెరుగుతుంది, బాగా బ్లాక్ కూడా అవుతుంది కదబ్బా. న్యాచురల్ పద్ధతిలోనే రెడీ చేస్తే బాగుంటది అనమాట. అది నువ్వు ఇంట్లోకి పోయి వచ్చేలోపు మైక్ పెట్టుకొని పోయిందండి.
గాలికి
నువ్వేమేమి సౌండ్లు చేసినావు మళ్ళీ అంతా అంత రికార్డ్ అవుతుంది కదా చిన్న. అబ్బా ఇది ఒక డిస్టర్బెన్స్ ఇక్కడ.
ఏం చేయలే, పోయినా పొయ్యి అంటించిన టీ పెట్టేసిన.
ఏంది అంకిత ఇంట్రెస్ట్? ఆహా, మీరు బూచాట ఆడుతున్నారా ఇద్దరు? మా మమ్మీ గారు చూడండి బూచాట ఆడుతుంటే ఎంత అవుతుందా.
దింపు తిరుగుతుంది,
దిగు మమ్మ. అమ్మ ఇద్దరు బూచాట ఆడుతున్నారు. బూచాట అంటే ఆడుకోండి. అమ్మా చూడండి ఎంత బాగా పరిగెడతారా.
స్టాండ్ తీస్తాను.
ఈ ఇంట్లోంచి ఆ ఇంట్లోకి, ఆ ఇంట్లోంచి ఈ ఇంట్లోకి. వాళ్ళకేమో మాత్రం అడ్డు లేకుండా స్టాండ్ కూడా తీసేస్తున్నాడు అండి, బట్టల స్టాండ్.
గాలి మస్తు పెడుతుంది కదా.
గాలి బాగా పెడుతుంది. ఇది ఎండాకాలంలో గాలి పెడితే భలే ఉండే కదా చిన్న. ఒరే ఒరే మెల్లిగబ్బా, ఎండాకాలం అయిపోయింది. ఎండాకాలం అయిపోయిన తర్వాత వర్షాకాలం స్టార్ట్ అవుతుంది ఇక.
నువ్వు వద్దంటవా?
ఇక ఇప్పుడు మళ్ళా గాలి పెడుతుంది. మమ్మీగా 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 అరే అరే అరే. అబ్బా అబ్బా అలిగినాడా యథాన్షి గాడు అలిగి అటు పోతున్నాడు చూడండి.
ఎక్కర్రా అట్ట పోతున్నావు బిరిబిరా?
హాయ్ చెప్పాడా?
హాయ్ చెప్పు మమ్మీ,
హాయ్
హాయ్ చెప్పు డాడీ. నైనా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నైనా,
మమ్మ హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు,
తాచు
మమ్మీగా హాయ్ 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 చెప్పు.
హాయ్ చెప్పు.
అది యథాన్షి హాయ్ చెప్పు, యథాన్షి హాయ్ హాయ్.
హాయ్ చెప్పు నైనా.
అది వీళ్ళు ఇందులో అయితే చాలా ఫాస్ట్గా ఉంటారండి హాయ్ చెప్పడం. అందరం జిడి జిడ్డుగా ఉన్నాం, ఎందుకంటే సాయంత్రం టైంలో కాబట్టి మొహాల మీద నీళ్లు కూడా పోసుకోలేదండి, అందుకోసమే జిడ్డు జిడ్డుగా ఉన్నాం.
అయ్యా
ఇంకొకటి ఏంటంటే పిల్లలు మాత్రం పడుకొని లేచినారండి, అందుకోసం వాళ్ళకి నిద్ర మొహాలు ఉన్నాయి. ఎవరమైతే ఫ్రెష్ గా లేమండి. చల్లగాలి ఉంది, వర్షం పడేటట్టు ఉందని బయటకైతే వచ్చి చల్లగాలిని అయితే ఆస్వాదిస్తున్నాం అనమాట. ఇంకా వీళ్ళ అత్త రావాల, వీళ్ళ అత్త వస్తే ఆడికి అయిపోతుంది, ఫుల్ ఫీల్ అవుతుంది వాళ్ళ అత్త వస్తే, అంతే అంతే కదా అబ్బా.
వాళ్ళంతా టీకి పోయిందంట.
ఆ టీకి పోయింది.
వచ్చా అంట అది పోయి ఛాన్స్
ఇక ఏడా ఏ వరాలు కొట్టేసి వచ్చే వరకు లేట్ అవుతుంది.
ఎట పోయింది? ఇట పోయింది, ఇట పోయిందా?
ఇట్టనే పోయింది.
ఇటునే పోయిందా?
ఇటు పోతే తొందరగా వచ్చాది.
ఆడుంది కాదు కదా అమ్మాయి అక్కనా? కాదు ఆ
అక్కడ ఇట పోయింది అంట.
జగన్ వాళ్ళు పెట్టలే టీ అని
జగనాలు పెట్టలేదా? అయితే ఆ అంగడప్ప ఆడనే ఉన్నాడు కదా చిన్న.
ఆయన ఎందుకు పోతుంది టీ? వాళ్ళకి రోడ్డు మీద పెట్టారు.
ఓహో, ఆమె దగ్గరికి మన ఇంటికి కబోర్డ్ల కోసం వచ్చినారు చూడు, కబోర్డ్ ఎట్లా వేసినారని వాళ్ళ దగ్గర పోయింటది కదా.
ఎవరు టిఫిన్ అంగడోళ్ళ?
ఆహా, టిఫిన్ అంగడి వాళ్ళు కాదు అబ్బాయి, ఇక్కడ లేదు, కటింగ్ షాప్ పక్కన ఎదురుగా. ఒకరోజు మనం అందరం బయట కూర్చుంటే ఒకరు వచ్చి చూసిపోయినారు చూడు, కూతురు తల్లి ఇంకెవరో వచ్చి చూసి లేచినన్న వాళ్ళ అంగడికి పోయింటారు.
పోతున్నా దగ్గరికి.
అంతే ఇప్పుడు పోతలేదు వాళ్ళ అంగడికి.
పోండి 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 పోండి.
బస్ చాలా చల్లగా ఉందండి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఎంతసేపు ఇంట్లో ఉన్నా కూడా ఉడకుడకుంటది కాబట్టి ఎంతైనా న్యాచురల్ గాలి న్యాచురల్ గాలి అండి.
ఆ
ఎంత ఏసీ ఉండనివ్వండి, ఎంతనన్నా ఉండనివ్వండి, చెట్టు నుంచి వచ్చే గాలి బయట గాలి సూపర్ ఉంటది అసలు.
నేను కింద మామూలు
అంతే, మనం ఎంత నీడ పట్టునున్నా కూడా చెట్టు కింద నీడ ఉంటే అదొక థ్రిల్లింగ్ ఉంటది కదా. అందుకోసమే అట్లా అట్లా దూర ప్రాంతాలకు పోయి అట్లా వండుకుంటా ఉంటారు అనమాట. మేము కూడా ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నాం, ఇంకా ఎక్కడో తెలియట్లేదు అనమాట. అనుకుంటున్నాం ప్రజెంట్.
ఇప్పుడప్పుడే ఆడికి పోతాము. ఆడికి పోయినా మనం ఇంటి అంకిత రాదు ఎందుకు ఎప్పుడు అలా.
ఆ అంకిత ఎందుకంటే అంకిత అంగడికి పోతా ఉంటది కాబట్టి అంకిత రాలేదు. వాళ్ళ మమ్మీ అయితే ఖచ్చితంగా వస్తది, ఎందుకంటే పిల్లలను వదిలి ఉండలేదు. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలను అంకిత వదిలి ఉండలేదు, ఆడికి సరిపోయింది, ఈక్వల్ అయిపోయింది. మా ఇంట్లో అన్నం కొంచెం తక్కువ తింటారండి. అన్నం కలుపుకొని వెళ్ళి అంకిత వాళ్ళ ఇంట్లో అంటే అమ్మాయికల్ల వాళ్ళ ఇంట్లో తినిపిస్తే బాగా తింటారు అనమాట. అంటే ఆడుకుంటూ తింటారు, వాళ్ళ అత్తతో ఆడుకుంటూ అంకితతో ఆడుకుంటూ తింటారు అనమాట. కొంచెం కొంచెము బాండింగ్స్ కొన్ని కొన్ని డిఫరెంట్స్ డిఫరెంట్ ఉంటాయి కదా, అట్లా వాళ్ళతో బాండింగ్ ఎక్కువ అయిపోయింది అనమాట. వీళ్ళేమో బూచాట ఆడుతున్నారు.
కింద పన్నారనుకో ముందే తిండిది కూడా తగ్గు
ఒకరోజు వీళ్ళ అత్తోళ్ళది హోమ్ టూర్ చేస్తాం.
ఆ హోమ్ టూర్ చేద్దాం అంతే కదా,
తక్కువ తింటారు.
అవునైనా అత్తోళ్ళది హోమ్ టూర్ చేద్దామా?
చేద్దాం యతాన్షు హోమ్ టూర్ చేద్దామా? చేద్దామా? చేద్దాం.
మా ఇల్లు నీట్గా లేదు.
నీట్గా కాదు అంకిత, మన ఇల్లు ఎట్లున్నదో అట్లా చూపిస్తేనే న్యాచురల్.
ఇప్పుడు కాదు,
అది జనాలు బాగా యాక్సెప్ట్ చేస్తారు, చూసేవాళ్ళు కూడా
నీట్గా పెడితే ఇంకా నీట్గా పెట్టుకొని చేసినారులే అంటారు.
ఆ అంటారు. ఇప్పుడు మన ఇంట్లో ఎట్లుంటాయి, పిల్లలు పిల్లలు పడేసి అవన్నీ ఎట్లుంటాయి అట్లనే వేసి హోమ్ టూర్ చేస్తేనే బాగుంటది.
అవునా అమ్మ నవ్వుతుంది.
అన్ని సర్ది చేసినామనుకో అది హోమ్ టూర్ లానే ఉండదు. కాకపోతే ఆల్మోస్ట్ అందరు సర్దే చేస్తారు.
సర్వే చేస్తారు.
ఆ ఏమో న్యాచురల్ గా ఉంటేనే యాక్సెప్ట్ చేసే వాళ్ళైనా యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే అందరి ఇళ్ళలో ఎప్పుడు నీట్ గా సర్ది ఉంటాయా?
నీట్గానే ఉండదు.
ఉండవు, గజిబిజిగానే ఉంటది అనమాట.
తమ్మిగా నడిపే ఉంటా ఒకసారి, కింద నడిపే ఉంటా ఒకసారి.
ఆ వద్దు వద్దులే, ఆ
మట్టిలోనే నడిపేయాల్సింది.
అమ్మా గాలి గాలి.
ఇప్పుడు వద్దులే అంకిత, ఇంకా కొంచెం పర్ఫెక్ట్ గా నడవను. ఇప్పుడైతే పర్ఫెక్ట్ గా నడుస్తున్నాడు
ఏలు పట్టుకుని నడుస్తానులే, ఏలు పట్టుకున్నా అదా
వాడు చూడండి, ఇప్పుడే కిందికి వంగుతున్నాడు. అంటే బండల మీద ఇంట్లో అట్లా నడుస్తాడు, మట్టిలో ఎందుకని నేను అంటాను. మళ్ళీ మట్టిలో అయితే వాడు ఖచ్చితంగా మట్టి తింటాడండి. ఈ మధ్య బాగా మట్టి తింటున్నాడు అనమాట.
అత్త అత్త టీ can can ఎత్తకత్తుందా?
వస్తుందా
ఆహా లేదు ఇంకా రాలేదే అని.
దరా ఇదరా చూడరా,
యతాన్షుడా? మా యతాన్షు చూడండి మట్టిలో నడుస్తున్నాడు ఫస్ట్ టైం.
ఎలా నడిపాము?
బాగుందా నైనా?
సూపర్గా నేను
బాగుందా?
మళ్ళా ఇట్లా
మా యతాన్ష్ ఫస్ట్ టైం మట్టిలో నడుస్తున్నాడు అండి. అంటే ఎన్ని రోజులు మామూలుగా బండల పైన అట్లా నడిపించినాము, మట్టిలో ఫస్ట్ టైం.
చల్లగా ఉంది అయినా నేల.
మట్టిని ముట్టుకోవడం ఫస్ట్ టైం ఇన్నాళ్ళకు.
ఆ అసలు మట్టిలోకే పోనీయం మేము, ఎందుకంటే మట్టి
గోమి గారు
ఆకలి కడతాం మతంలో
తింటారు కాబట్టి పిల్లలు.
నడచండి మీరు.
యతాన్షుడు
డాడీ పిలిచాడు.
ఓయమ్మా
యథాంశ డాడీ పిలిచాడు చూడు. రా మమ్మీ. అయ్యో
అమ్మా అందరు లైన్ గా నడుస్తున్నారే.
మమ్మీని పట్టుకోవాల్సిన అవసరం లే, నడచమంటే నడుస్తుంది.
ఆ
అద్ద ఇట్టొచ్చిందే.
ఇగో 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 వాళ్ళ అత్త వచ్చింది అక్కడి నుంచి ఎక్కడి నుంచో బాయ్ బాయ్ అని చెప్తుంటే ఏందో బా అనుకుంటున్నా.
నేను అత్త అయినా అత్త
ఇగో ఈమె చూడండి, ఆమె జీవరాశుల మధ్యలోంచి వస్తుంది. ఆమె ఏడికి పోతే ఆడికి వస్తాయి అనమాట. చూడండి, ఆ ఆమె రాగానే చూడండి ఇప్పుడు వచ్చి ఆమె దగ్గర టీ తాగుతాయి అవన్నీ. మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను. ఆమె టీ తాగుతుంటే వచ్చి ఇట్లా గీకుతా ఉంటాయి అన్నమాట. ఆమె టీ వస్తుంది, అబద్ధం చెప్పొద్దు కదా. చూడండి సిగ్గుపడుతూ వస్తుంది, పారిపోతుంది చూడండి. మనం అసలు పలకరించినామా, హాయ్ హాయ్ అని తనే పలకరించింది, ఇక పారిపోతుందండి. మా మమ్మీ అయితే నడుస్తుంది. మమ్మీ
బాగుందా మమ్మీ? మమ్మీ
మరి మమ్మీగా
బాగుందా?
లేపగా
మట్టిలో నడిపిస్తుంటే వాడికి కొత్తగా ఉంది.
పట్టుకో, నేను ఏలు పట్టుకున్నా, పట్టుకోవడంట, ఏలు కూడా పట్టుకోవడం.
పట్టుకోడంట ఏ అంటున్నాడు చూడు. ఇది మా బ్లాగ్ అండి. హ్యాపీగా అయితే బయట అయితే బ్లాగ్ అయితే తీసినాం. కొద్దిసేపట్లో అయితే ఇక వర్షం పడేటట్టే ఉంది, ఫుల్ గాలి అయితే వస్తుందండి.
వాళ్ళ అత్త టీ తెచ్చింది చూడు, బాయ్ చెప్తుంది.
Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్ తో మీ ముందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye
Bye bye bye bye. జజా
చిన్న బాయ్, చిన్న బాయ్.
బాయ్.
అంటది అంటది ఇప్పుడు బాయ్ కూడా చెప్తుంది చూడు అంకిత,
జజా.
చెప్పేసింది ఆల్రెడీ.